మీతో ఆగదు, నీళ్లు వస్తాయి, మీతో ఆగదు. శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డిపాడు ద్వారా నీళ్లు పోతాయి, హంద్రీ నీవాకు నీళ్లు వస్తాయి, గాలేరు నగరికి వస్తాయి. పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు, పలమనేరుకు నీళ్లు వస్తాయి, పుంగునూరుకు వస్తాయి, మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు, మదనపల్లికి వస్తాయి. మీ లీడర్ అపోజ్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి. అదే విషయం నేను అక్కడ చెప్తాను పబ్లిక్ కి. వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు, వీళ్ళ ఎమ్మెల్యేలు ఒప్పుకోలేదు, నీళ్లు మాత్రం తెచ్చాను, తెస్తానని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా, 100 సార్లు చెప్తా. అదే జరుగుతుంది రేపు. వాయల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు, మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి, తీసుకొస్తా. ఆగే పరిస్థితి లేదు. మీరు అడ్డం, మీ లీడర్ అడ్డం పడినా ఆగదు. మీ లీడర్ అడ్డం పడితే పులివెందుల కూడా నీళ్లు తీసుకెళ్తా, అడ్డంగా పడుకున్న నీళ్లు ఇస్తా. వదిలిపెట్టే సమస్య ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. మీరు అంత ఈజీగా తీసుకోవద్దండి ప్రజా జీవితాన్ని.
తర్వాత ముఖ్యంగా మా పులివెందుల మండల ప్రజల తరపున ప్రత్యేకంగా కదిరి ఎమ్మెల్యే అయినటువంటి కందికుంట ప్రసాద్ గారికి అందరి తరపున, మా మండల అందరి తరపున, ప్రజానీకం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఏదైనా ఒక మంచి పని చేసేటప్పుడు ఆ మంచి పని చేస్తే వీళ్ళకి చాలా మంచి పేరు వస్తుందని ఇక్కడ లోకల్గా ఏదన్నా కానీ ఇబ్బందులు, అడ్డంకులు కూడా సృష్టించేదానికి కూడా ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా ఆయన కానీ మేము కానీ ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళకు కూడా అంతా సర్ది చెప్పి ఇద్దరికీ మంచే జరుగుతుంది. ఏమి అంటే మా ఇద్దరి మాట మీద అందరూ కూడా రైతులు కూడా బాగా సహకరించి తర్వాత ఈరోజు ఇంతటి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు జరిగిందంటే దానికి ముఖ్యంగా మరీ మరీ కందికుంట వారికి కూడా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు మాధవమ్మ కడప ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఆయన మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్స్లో పెద్ద ఊరైనటువంటి నల్లపురెడ్డిపల్లి గ్రామం అంతా కూడా కడప ఎమ్మెల్యే గారే ప్రచారం చేశారు. ఆయన ఏ ఇంటికి పోయినా కూడా మాకు అక్కడ నీళ్లు, ఎర్రబల్లి చెరువుకు నీళ్లు వచ్చేట్టుగా చేయండి, మా ఓట్లన్నీ కూడా మీకే వేస్తామని అప్పుడు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన మేరకు ఆ ప్రాంతంలో మాకు 6000 ఓట్లతో మెజార్టీతో కూడా గెలిపించడం జరిగింది. కాబట్టి అక్క కూడా ఆ ప్రాంతవాసులకు నేను కూడా మాట ఇచ్చిన ఇందులో నా పార్టిసిపేషన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో అక్క కూడా ఇక్కడికి రావడం కూడా అక్క కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎలక్షన్ టైంలో మేము ఒక మాట ఇస్తే దాన్ని చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు ఇది అయ్యేది కాదు, తర్వాత ఎలక్షన్ కోసమని డ్రామాలు ఆడుతున్నారు, మా జగన్ రెడ్డి సీఎం ఉండంగానే కాలే, తర్వాత మీరెట్లా చేస్తారని మమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళకు తర్వాత ఈరోజు ఇక్కడ ప్రవహిస్తున్న నీళ్ళని చూస్తే తర్వాత వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఒక చిన్న పని అసలు మాకు మొట్టమొదటగా ఇది లీకేజ్ వాటర్ అయ్యి వంకల్లో పడి వచ్చి చెరువు నిండుతానంటే ఆశ్చర్యపోయి మేమంతా చూని వచ్చాం. ఆ ప్రజలంతా చెప్తే ఇక్కడ చిన్న వెంటు పెడితే ఒక 30 క్యూసెక్లు, ఈరోజు మేము 150 నుంచి 250 క్యూసెక్లు కూడా ఇస్తాం. మాకు కావాల్సింది 30 క్యూసెక్లే, మిగతా 200 చిల్లర అంతా కూడా తర్వాత కదిరి కాన్స్టిట్యున్సీ వాళ్ళు వాళ్ళ చెరువులు నింపుకునే దానికి ఉపయోగపడతారు. ఇంత చిన్న పని ఒక 5-6 గంటలు పనిచేస్తే అయ్యే పని కూడా జగన్మోహన్ రెడ్డికి ఇన్ని 30-35 ఏళ్ళ నుంచి ఒక బానిసలు ఎలాగా వాడుకున్నారో అలాగా ఆ రైతాంగాన్ని వాడుకొని వాళ్ళయ్యా మాకు ఆ తర్వాత ఈ చెరువు చాలా జీవనాధారము, ఇక్కడ మీరు పని చేసి పెడితే మాకు చాలా ఉంటుందని అనేక మంది పోయి లీడర్లు పోయి అడిగినా కూడా చాలా అవహేళనగా అవన్నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకుపోవాలా ఆ టైపులో చెప్పి ఇంత చిన్న పనిని కూడా ఆయన చేయలేకపోయినాడు. అదే ఇప్పుడు అందరి సహకారంతో, ఇక్కడ ఉండే సహకారంతో మొత్తం మేము ఏదైతే జెడ్పీటీసీ ఎలక్షన్స్లో వాగ్దానం ఇచ్చామో ఆ వాగ్దానం మేరకు మొత్తం ఎర్రబల్లె చెరువు నింపే కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన ఇంజనీర్లకు కానీ, లోకల్గా ఉండే రైతులకు కానీ అందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా 30 నుంచి 40 రోజుల్లో ఎర్రబల్లె చెరువును అంతా కూడా నిండుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అరే పేటిఎం పోలీస్, కళ్ళు కనిపిస్తా లేదారా మీకు? ఏదో కుప్పంలో కాలువలో నీళ్లు ఆగిపోయిందని చెప్పేసి దుష్ప్రచారాలు చేస్తా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పేటిఎం కూలీలు, మీకు కనిపిస్తా లేదా? వాటర్ ఫ్లో ఎంత ఇదిగా ఉందో మీకు ఒకసారి కనిపిస్తా లేదా? సిగ్గు తెచ్చుకుంటారే, పని పాట లేదేమిరా? మీరు కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టినోళ్ళే కదా, సన్నాసుల్లారా, కనిపిస్తా లేదేమిరా? 40 ఏళ్ల కలరా అది. ఏదో 5 రూపాయలకి 10 రూపాయలకి ఆశపడి ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం ఎంతవరకు సమంజసం రా? రే పేటిఎం, 5 రూపాయలు 10 రూపాయలకి కక్కుర్తిపడి ఇంత చక్కగా పరవళ్లు తీసుకున్న కృష్ణమ్మని చూడండి. ఆడ చెరువు కనిపిస్తా ఉంది, చెరువును చూడండి, బిరబిరా పారుతున్న కృష్ణమ్మను చూడండి రా సన్నాసుల్లారా అని మీకు తెలియజేస్తా ఉన్నాను.
అయ్యా భరత్ గారు, ఈ సోషల్ మీడియా వాళ్ళకి ఒక మాట చెప్పుకోండి, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయకండి అనేసి ఒక మాట చెప్పుకోండి. ఈ కుప్పంలో మీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, అన్ని కుటుంబ సభ్యులకి కులాలు మతాలు లేకుండా అందరికీ నీళ్ళిచ్చినటువంటి ఘనత మా దేవుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనేసి కూడా మేము గర్వంగా చెప్పుకుంటాము. 2047 visionary, that is Nara Chandrababu Naidu గారు. మీలాగా హాఫ్ అన్ అవర్ 1 అవర్ నీళ్లు వదిలే క్యారెక్టర్ మా చంద్రబాబు నాయుడు గారికి లేదు. మీ జగన్మోహన్ రెడ్డి గ్రాఫిక్స్ దాంట్లో నంబర్ 1 ఆయన అయితే సెకండ్ మీరు భరత్ గారు. ఒకసారి మీ పేటిఎం కుక్కలకి చెప్పుకుంటే మంచిదని కూడా తెలియజేస్తాను. ఎవ్వరు గాని మోసపోకండి, 100కి 100% చెరువులు నిండుతాయి. మన పంట మన పొలాలు మన పంటలకు నీళ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరు మోసపోకూడదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా సరే ఆ తప్పుడు పోస్టులు పెట్టే వాళ్ళకి ఆ ఊర్లో ఉన్న వాళ్ళు పెద్దలు అందరూ నిలదీసి అడగాలనేసి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ అన్న, జై కంచర్ల శ్రీకాంతన్న, జై కుప్పం.
ఎవరైనా ఇష్టం ఉన్నా లేకుండా దాంట్లోనే కాదండాలా అనే డైలాగులు వస్తాయి. ఈ మధ్య అది మారింది. మనకు కూడా అంత ఇంతో ఒక ఫేస్, ఒక లీడర్ అనేవాడు ఉన్నాడని ఉన్నారు. కాబట్టి మీరు ఇప్పుడు మిమ్మల్ని నేను వేరే రకంగా తప్పుపట్టడం లే. మీరు ఉండే వాళ్ళంతా భయంకరమైన సుశిక్షితులైన కార్యకర్తలు. కొన్ని లక్షలు ఇస్తామన్నా కూడా ఆ తర్వాత ఇట్లా బూతులు ఎత్తిపో, కానీ ఆ బూతుల్లో మెజారిటీ వచ్చే దిశగా మీరు పనిచేయాలి. కాబట్టి ఇప్పుడుండే మన క్యాడర్ ఎక్కడన్నా లేని చోట అవతల మంచోళ్ళను లాక్కొని మనం చంద్రబాబు నాయుడు గారు కూడా కొంత చెప్పినారు, వాళ్ళకి ఏదైనా కావాల్సినట్టు కూడా చేద్దామని. మీరు ప్రతి ఊర్లో కూడా వాడు వచ్చే నాకు ఇబ్బంది అవుతుంది, ఇంకోటి వచ్చే ఆ ఆలోచనే మనం అసలు వదిలేయండి. ఎందుకంటే మీరు మేము కుటుంబ సభ్యుల మాదిరి ఉంటాం. మీకు అన్యాయం చేసే పరిస్థితి నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదు. ఏదైనా ఒకటి అలా ఇద్దరు కొట్లాడి వచ్చినప్పుడు వారికి చెప్పి ఒకరికి సర్ది చెప్పి అట్లా చేస్తారేమో కానీ మీ మనసు నిజంగా బాధపడే విధంగా నేను ఎప్పుడూ ప్రవర్తించను. కాబట్టి మీ మీ ఊర్లో ఇది మనకు మంచి అవకాశం. ఎప్పుడూ ఏదో రకంగా సక్సెస్ అవుతామని అనుకోవద్దండి. ఒక్కోసారి మనం అనుకోలేదు కుదిరితే సక్సెస్ అవుతాం, కుదరకపోయినా కూడా మామూలుగా అయినా కూడా మనం సక్సెస్ అయ్యే విధంగా మీరు అందరినీ తెచ్చుకోండి. పార్టీలోంచి వాళ్ళని వీళ్ళను అందరినీ కలిసిమెలిసి పనిచేసి బూతుల్లో ఒకసారి మెజారిటీ వచ్చేట్టుగా మనం సక్సెస్ అయినామంటే అప్పుడు ఏ పార్టీ వచ్చినా మన మీద ఎలాంటి దాడులు ఇంకోటి ఉన్నా అంతా అన్ని కాన్స్టిట్యూన్సీల మాదిరి అవుతారు మంది కూడా. ఆ ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మనకి 9 నెలలు కూడా నన్ను కూడా నిన్న గెలిచిపోయిన తర్వాత నువ్వు మంచి లీడర్వే, నువ్వు 24x7 అందుబాటులో ఉండడం అన్నాడు సారు. మన సార్కు ప్రత్యేకంగా కలిసినప్పుడు చెప్పిన, అంటే ఒక చిన్న ఉదాహరణ సార్, ఒకడు తన కుటుంబానికి పోషణానికి కోసం అడవికి పోతాడు, కట్టెలు కొట్టుకుంటాడు, సంతకు పోయి అమ్ముకొని ఆ లెక్క తీసుకొని పోషిస్తారు సార్, అది నా పరిస్థితి. నువ్వు 24x7 ఉన్నావంటే నేనే చేయాలి? లేదంటే మీ కార్యకర్తలకు నీకు అన్ని చేస్తాము, నువ్వు 24 గంటలు అందుబాటులో ఉండు, నిన్ను ఎందుకు ఎమ్మెల్యేగా, నువ్వు ఎందుకు ఎమ్మెల్యే కావో నేను చూస్తానన్నాడు ఆయన.